సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలంలో రైతులు రోడ్డెక్కారు. I K P సెంటర్కు తీసుకొచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ఎగుమతి చేయడం లేదని వారు నిరసనకు దిగారు. రోడ్డుకు అడ్డంగా కంప వేసి ధాన్యాన్ని తగలబెట్టి ఆందోళన చేశారు. పోలీసులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వారు వినలేదు. ఉన్నతాధికారులు వచ్చి హామీ ఇచ్చేదాకా ఆందోళన విరమించలేదని రైతులు భీష్మించారు.
నెలల నెలల నుంచి బస్సాలు నింపలే, బస్సాలు నింపిలా నాలుగు మూడు లారీలు పోయినాయి. ఆడ ఆ లారీలు ఆగినాయి, ఆడ మేము గోస పెడుతున్నాం. నింపిన బస్సాలు కూడా పోలే, నాలుగు వేల బస్సాలు నింపినాయి. రైతులు కొంత గోస పెడుతున్నాం, గాలి దుమ్ముకు తట్టలేకపోతున్నాం.
గాలి దుమ్ముల పట్టాలు లేచిపోతున్నాయి.
నిన్న వర్షం వస్తే, రాత్రి గాలి వస్తే ఆ గాలి తట్టుకోలేక పట్టాలు మొత్తం కొట్టుకుపోయినాయి, ఒడ్లు కొట్టుకుపోయినాయి.
పట్టాలు
ఏం చేయాలి మేము రైతులు? ఏ బాధపడాలి? ఎంతగానో పోవాలి రీతిని ఎట్ట పోవాలి మేము రైతులు? ఎట్ట ఆగాలి, ఎట్ట కావాలి? అప్పులోళ్ళు గుంజుతుర్రు, ఆ మిషన్లు గుంజుతుర్రు. మేము ఏం చేయాలి అండి?
ఓపెన్ చేసిర్రు కానీ బస్తాలు ఒక రెండు లారీలు పోయినాయి, అవి ఇంకా అన్లోడ్ కాలే, అవి అట్నే ఉన్నాయి. హమాలోళ్ళు కూడా బీహార్ నుంచి తెప్పించారు, వాళ్ళు ఖానా లేదు గీనా లేదు పారిపోతా అంటారు. మరి ఇక్కడ వాళ్ళు ఎవరు బస్తాలు నింపరు. రైతులు నిన్న గాలి దుమ్ములకు సగం పట్టాలు లేచిపోయినాయి, రైతులు చాలా బాధపడుతున్నారు. ఈ కొనుగోలు ఎమ్మటే ప్రారంభించి రైతులను ప్రతి లారీ ఒక పది లారీలు ఒక కాంటా అయ్యేటట్టు తొందరగా అధికారులు పట్టించుకోవాలని నేను కోరుకుంటున్నా.
ఈ I K P centre పెట్టి నెల నెల అవుతుంది. నెల నుంచి ఒక నాలుగు వేల బస్తా కొట్టిర్రు. నాలుగు వేల బస్సు కూడా దిగుమతి కాలేదు. అక్కడ లారీలు అక్కడ అంటుంది. ఇప్పుడు నా మన ఇప్పుడు పదిహేను రోజులు నా బస్తాలు కూడా కొట్టి ఇప్పుడు ఎత్తట్లేరు. ఈ వారం నుంచి పూర్తిగా కాంటాలు ఏమైందా మన వచ్చి వీళ్ళని అడుగుతాం కదా, వీళ్ళు అడిగితే పై నుంచి అక్కడ దిగుమతి కాదు, మేము ఏం చేయమని వీళ్ళు అంటారు. ఇది పరిస్థితి. ఈ వాతావరణం కుమ్ముకొస్తుంది, దగ్గర కొట్టుకొస్తుంది అంతా. గాలి దుమ్ము వారాలు మీకు తెలుసు, అది వర్షాలు ఒక్క పట్టు ఉండట్లేదు. వాసన చెప్పాలంటే గాలి దుమ్ముకు వస్తే.